సందేహింపక దేవుని నమ్ము నీవు, సమస్త కార్యము చేయును నీ కొరకు. సందేహింపక దేవుని నమ్ము నీవు, సమస్త కార్యము చేయును నీ కొరకు. అడిగినవి దొరుకునని నీవు నమ్మిన ఎడలా అనుగ్రహించును నిశ్చయము పరమందు నీ తండ్రి. అడిగినవి దొరుకునని నీవు నమ్మిన ఎడలా అనుగ్రహించును నిశ్చయము పరమందు నీ తండ్రి. నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే. నిన్ను పిలచిన దేవుడు నమ్మకస్తుడు, నీ జీవితమంతయు కాపాడును. నిన్ను పిలచిన దేవుడు నమ్మకస్తుడు, నీ జీవితమంతయు కాపాడును.
దేవుడు వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ఇలా జరుగుతుంది, దేవుడు చేస్తాడు అని నమ్మాలి. అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నట్టుగా నమ్మాలి. దేవుని మాటను నమ్మాలి. దేవుని మాటను పట్టుకుని చేత పట్టుకుని దేవా ఇలా జరిగిస్తానన్నావు. మొన్న కొప్రవూరులో పోయిన ఆదివారం ఒక సిస్టర్ గారి సేవకురాలు సాక్ష్యం చెప్పారు. ఈ లోపల విశ్వాసులందరూ చాలా మంది కూడా కాలు తీసేయాలి, పనికిరాదు, చాలా ఇబ్బంది, ఇంకా చాలా మంది భయపెట్టేశారు. ఇంకా అంతే, కుంటుతా నడవాలి జీవితాంతం నీ బ్రతుకక్క. అందరూ వచ్చిన వాళ్ళు అందరూ నాలుగు మాటలు ఎగస్ట్రాన్ని చెప్పి నిత్యముగా కాలు తీసి పాడేయాలంటే వాగ్దానాలు ఉన్నాయి కదా, దేవుడు వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథములో ఈ వాగ్దానాలు ఎత్తి పట్టుకుని ఆ వాగ్దానం చదవడం, స్తోత్రం చెప్పడం, ఆ వాగ్దానం చదవడం, స్తోత్రం చెప్పడం. ఆశ్చర్యకరంగా పుచ్చిపోయినటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయినటువంటి కాలు పరిపూర్ణమైన స్వస్థత పొందుకున్నారు. సాక్ష్యం చెప్పారు. అనేక మంది విశ్వాసులు వచ్చి, తోటి వారు కూడా వచ్చి కాలు తీసేయాలని బలహీనపరిచారు. దేవుడు నాకు సంపూర్ణ స్వస్థత ఇచ్చారని సాక్ష్యం చెప్పడం జరిగింది. దేవుడి కార్యాలు అంతే, వాగ్దానాలు చేత పట్టుకోవాలి. దేవుడు మనకి ఎన్నెన్ని వాగ్దానాలు ఇచ్చాడు, ఆ వాగ్దానం చేత పట్టుకోవాలి. దేవుడు నాతో మాట్లాడాడు. మనుషుల మాట మారిపోవచ్చు, దేవుడు మాట మారదు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. మార్పు లేనటువంటి దేవుడు, మార్పు లేనటువంటి వాడు. తప్పనిసరిగా దేవుడు చేస్తాడు. అటు రీతిగా విశ్వాసంతో అంటే దేవుడు ఆ వాగ్దానాన్ని చేత పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. దేవుడు నాకు మాట ఇచ్చున్నాడు. ఎప్పుడైనా మన జీవితంలో ఆ వాగ్దానాలు మళ్ళా వెనక్కి వెళ్ళి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఎంతమంది జ్ఞాపకం చేసుకుంటున్నారు? మీ కలలు రావచ్చు, దర్శనాలు రావచ్చు, ఫస్ట్ లో ఏదో దేవుడు చూపించినవి ఉంటాయి. హల్లెలూయా. దేవుడు వాగ్దానాన్ని చేత పట్టుకుని, దేవా నాతో ఎలా మాట్లాడావు కదా, నువ్వు చేస్తారు, నమ్మాలి, నమ్మి విశ్వసించాలి. అలా దేవుడు చేస్తున్నాడు. ప్రభా మీరు చేస్తున్నందుకై కృతజ్ఞతలు ప్రభా అని అన్నాడు. అలా నమ్మినప్పుడు కూడా సాతాను ఏమంటాడు పక్కకు వచ్చి, నువ్వు నమ్ముతున్నావా? నీకు అవుతుందా? నీకు ఆ పని జరుగుతుందా? అసలు నీ వలన అవుతుందా? అసలు ముందుకు వెళ్ళగలుగుతావా? అసలు నువ్వు చేయగలుగుతావా? అసలు నీ వలన అవుతుందా? దేవుడు చేస్తాడంతే. దేవుడు యందు మాట విశ్వాసంతో అటు రీతిగా ఉండాలి. దేవుడు జరిగిస్తాడంతే విశ్వాసం, నమ్మి విశ్వసించాలి. దేవుడు చేస్తున్నాడు, చేస్తారు, నా ఎడలు జరిగిస్తాడు. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న దేవుడు నమ్మాలి. ఎలా నమ్మమంటారయ్యా? నాకు చూడండి, ఆ లూకా సువార్తలో ఆయన కూడా, అయ్యా అపనమ్మకం వచ్చేస్తుంది, నాకు నమ్మకం పుట్టేటట్టుగా చేయండి అయ్యా, అపనమ్మకం వచ్చేస్తుంది అయ్యా, అవిశ్వాసం వచ్చేస్తుంది అయ్యా, అవిశ్వాసం ఆత్మ, అపనమ్మకం ఆత్మ నుండి విడుదల దయచేయండి అయ్యా, నాకు నమ్మే కృప నాకు ఇవ్వయ్యా, అపనమ్మకం వచ్చేస్తుంది అయ్యా. ఆత్మీయంగా మన యొక్క జీవితంలో పలు దురాత్మలు అవిశ్వాసం రప్పిస్తాయి, అధైర్యం రప్పిస్తాయి, చింతలు రప్పిస్తాయి, భయాలు కలుగ చేస్తాయి. సాతాను కూడా దేవుడు అనేక మంది బిడ్డలను అవిశ్వాసం రప్పిస్తాడు, అదొక ఆత్మ. అధైర్యం రప్పిస్తాడు, అదొక ఆత్మ. పెరుగుతనం రప్పిస్తాడు, అదొక ఆత్మ. దేవుడు నమ్మకుండా చేస్తాడు, అదొక ఆత్మ. దేవుని సేవకులు నమ్మకుండా చేస్తాడు, అదొక ఆత్మ. ఎన్ని దురాత్మలే. మనం పోరాడేది మనుషులతో కాదు, కానీ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహంతో పోరాడుచున్నాం. మనం దురాత్మ సమూహంపై తిరగబడాలి. ప్రభువా నమ్మే శక్తినివ్వయ్యా, అపనమ్మకం వచ్చేస్తుందయ్యా, అవిశ్వాసం వచ్చేస్తుందయ్యా. చూడండి ఎంత నమ్మాడు అబ్రహాం, ఎంత నమ్మాడు. ఇదిగో ఆ పనివారితో అంటున్నాడు, మేము మోరే పర్వతం దగ్గర, దేవుడు చెప్పిన పర్వతం దగ్గరికి వెళ్ళిపోతున్నాం, నేను నా కుమారుడు మళ్ళా తిరిగి వస్తాము, మళ్ళా క్రిందకు వస్తాము. బలి ఇవ్వడానికి వెళ్తున్నాడు. ప్రభు ఏమో, దేవుడేమో అబ్రహాం తోటి నీ కుమారుని బలి అన్నాడు. మరి కుమారుని తీసుకెళ్తున్నాడు. మరి అబ్రహాం చెప్తున్న మాట ఏంటి తన పనివారితో? ఆ మాటలు చదువుదాము.
22:5.
22వ అధ్యాయం 5వ వచనం ఆది కాండం.
మూడో నాడు అబ్రహాము కన్నులెత్తి దూరం నుండి ఆ చోటు చూచి తన పని వారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరల మీ యొద్దకు వచ్చుదమని చెప్పి.
చూసారా, మళ్ళా తిరిగి వచ్చేదమని చెప్పి దేవునికి మ్రొక్కి మళ్ళా తిరిగి వస్తాం. మరి బలి చేస్తే దేవుడు చెప్పిన ప్రకారంగా అతడు వెళుతున్నాడు. కానీ దేవుడు ఒక విశ్వాసం, అతను ఇస్సాకు పుట్టక ముందర కూడా ఆ రోమీయులకు రాసిన పత్రిక రమారమి నూరెండ్ల వాడై శారా చూడండి, తన శరీరం మృతతుల్యమైనట్టు అయిపోయినటువంటి రీతిగా అబ్రహాం తన జీవితంలో కూడా వృద్ధాప్యంలోకి వచ్చేసిన దేవుడి మాటను ఏ రీతిగా అయినా దేవుడు చేస్తాడు. ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఆ యాకోబుతో దేవుడు చెప్పినారు, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువునన్న మాట. దేవుడు అటు రీతిగానే మనము కూడా అలాంటి మాటలు యందు విశ్వాసం ఉంచాలి. దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు, దేవుడు జరిగిస్తాడు. ఆ రోమీయులకు రాసిన పత్రికల అబ్రహాము గురించి చదువుదాము.
4:19.
4:19 వచనం.
అతని విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు కలవాడై ఉండి అప్పటికి తన శరీరం మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహిమ పరచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను.
చూసారా, విశ్వాసం వలన బలమునందెను. దేవుడి మాట వలన వాగ్దానాన్ని రమాన్ నూరెండ్ల వాడై అయినను దేవుడు మాట యందు విశ్వాసం దేవుడు చేస్తాడు, దేవుడు జరిగిస్తాడు. ఎలా జరిగిస్తాడు అంటే ఆయన కార్యాలు గొప్ప కార్యాలు తప్పనిసరిగా దేవుడు జరిగిస్తాడు. ఏ రీతిగా అయినా దేవుడు చేస్తాడు, ఏ రీతిగా అయినా జరిగిస్తాడు. ఒక నమ్మకం, నమ్మితే అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. ఆయన ఒక సువార్తికుడిగా ఉంటాడు. ఆయన డ్యూటీ ఏంటంటే ఎక్కడ ఖాళీ ప్లేస్లు ఉన్నాయో అక్కడ వాక్యాలు రాసుకుంటే వెళ్ళిపోతాడు. మన ఆంధ్ర గాని తెలంగాణ గాని అన్ని జిల్లాలు చూసుకుంటే వెళ్తాడు. ఎక్కడ వాక్యమే నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును, యేసే నిజమైన దేవుడు, యేసే అందరికి ఉపకారి. ఇలాగా ఆయన డ్యూటీయే అది. సైకిల్ మీద దాదాపు రోజుకి ఒక 50-60 కిలోమీటర్లు వెళ్ళి టకటకా రాసుకో జీవితం ఇంకా అప్పగించేసుకున్నాడు ఆయన. ఆయనకు జరిగిన సంభవం, జరిగిన విషయం తెలియకుండా అడవి ప్రాంతాల్లోకి వెళ్ళిపోయి దాదాపు 5 కిలోమీటర్లు, ఇంకా ఊరు వస్తుంది, ఇంకా ఊరు వస్తుంది, ఏదన్నా కొంచెం కొండ ఏదైనా ఉందంటే ఆ కొండ మీద రాసేస్తాడు. మన ఆంధ్రాలో కూడా రాశాడంట ఆయన. అడవిలోకి వెళ్ళిపోయి చీకటి అయిపోయింది సాయంత్రం, ఇంకా లోపలికి వెళ్తుంటే ఇంకా అడవులే వస్తున్నాయి. ప్రార్థన చేసుకుని ఏడ్చి వెనక్కి వెళదామంటే ఎలాగుందంటే ఆయన పరిస్థితి, వెనక్కి ఒక గొయ్యి, ముందరికెళ్తే ఒక నుయ్యి. ప్రార్థన చేసుకుని అతను తప్పనిసరిగా చిరుత పులులు, రకరకాల జంతువులు, అడవిలో కేకలు, రకరకాల శబ్దాలు, చుట్టూరు ఒక రౌండ్ గా ఒక గీత గీసుకొని, ప్రభా ఈ రాత్రంతా మీరు కాపాడుతున్నందుకే స్తోత్రమని అలా ప్రార్థన జరిగిన, నిజంగా జరిగిన విషయం. చుట్టూరు వచ్చిన జంతువులు వచ్చి ఆ గీత దాటకుండా ఆయన ఏం చేయకుండా ఉదయం వరకు అలాగే ఉన్నాడు. ఆ గీత దాటి రాలేకపోతున్నాయి అంట. హల్లెలూయా. నిజంగా జరిగిన సందర్భం ఇది. దేవుడు చూసారా, ఆయన విడులైన వారికి, దేవుడు కొరకు జీవించే వారికి దేవుడు ఏ హాని జరిగించినవాడు, దేవుడు కొరకే జీవించే బిడ్డలు. ఎందుకంటే ఆయన గురి ఏంటి? ఈ వాక్యం చదవడం వల్ల అనేక మంది మారుతారు. దేవుడు కార్యాలు ఎలాగుంటాయి అంటే దేవుడు కొరకు మనం చేసుకున్న కార్యాలు ఎక్కడికి పో. కొందరు చూడండి, వాళ్ళు కొండు అయినా ఇచ్చేస్తారు, యోగ్యమైన వారికి ఇచ్చేస్తారు. కొంతమంది చూడండి, డజన్ డజన్ మొత్తం అంత బీరువాలు ఉన్నా సరే అవి పూజ చేస్తారు. కొందరు చూడండి, లేని యోగ్యులైన వాళ్ళకి ఇచ్చేస్తారు, ప్రభు ఇస్తాడు, మళ్ళీ వాళ్ళకి అలాగే ఇచ్చేస్తారు. హల్లెలూయా.
అయ్యే కాదు, ధర్మం ఆచరించే వారికి ప్రసంగిలోన వారికి ఏ కొదువ లేకుండా దేవుడు వారిని మేలు చేస్తాడు. ఆ మాట చదువుదాము.
8:5.
8వ అధ్యాయం 5వ వచనం.
ధర్మమును ఆచరించు వారికి కీడేమీ సంభవింపదు.
చూసారా, ఆయన వాక్యాలు ఎక్కడ పడితే అక్కడ రాసుకుంటే వెళ్ళిపోతా ఉంటాడు. ఆయన మనసు ఏంటి? ఆ వాక్యం చదివి ఎవరైనా మారుతారేమో. కొందరు చూడండి, దేవుని నామంపేట వారికి ఏమి లేకపోయినా దేవుడు ఇస్తాడు, ఏ రీతిగా ఇస్తాడు, ఏ రీతిగా సహాయం చేస్తాడు, ఏ రీతిగా కృప చూపిస్తాడు. ఒక విశ్వాసం దేవుని నామంపేట ఉన్న దాంట్లోనే ఇచ్చేస్తాడు. ప్రభు మళ్ళీ ఏ రీతిగైనా దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు ఏ రీతిగైనా సహాయం చేస్తాడు. అబ్రహాము అట్టి రీతిగానే ఒక్కడై ఉన్న ఒక కుమారుని వెనుదీయక తప్పనిసరి దేవుడు ఇస్తాడు. ఆశ్చర్యమైన రీతిగా కార్యం దేవుడు జరిగించలేదు. అబ్రహామా, నీవు నా మాటలు నువ్వు వెనుకకు త్రోసివేయక నిశ్చయముగా నా మాటలు ఆ ఆజ్ఞలు గైకొన్నావు గనుక నేను నిశ్చయముగా నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను గొప్ప ఆశీర్వాదకరంగా మారుస్తాను. దేవుడు తన బిడ్డలైన వారి ఎడల దేవుడు అట్టి రీతిగానే విశ్వాసంతో ఉంటారు. దేవుడు చేస్తాడు. దేవుడు నాతో అన్నాడు, దేవుడు ఏ రీతిగా చేస్తాడు, జరిగిస్తాడు అంతే. నమ్మకం. యోసేపు అట్టి రీతిగా నమ్మాడు కాబట్టి అద్భుతమైన కార్యాలు జరిగినాయి. యోసేపు తన జీవితంలో ప్రతిదానికి దేవుడే, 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 ప్రతిదానికి దేవుడే చూసుకుంటాడు, దేవుడే న్యాయం చేస్తాడు, దేవుడే అద్భుతం చేస్తాడు. అది కీడు అనిపిస్తున్నా అన్నలు పలు రీతులుగా అన్న యోసేపుకు ద్రోహం చేసినట్టుగా ఉన్నా సరే యోసేపు మంచి చేయాలి, మంచి చేయాలి, మంచి చేయాలి అలాగ అనుకున్నాడు, మంచి చేశాడు. ఆశ్చర్యకరంగా ఒక సమయం వచ్చింది, సుప్రీంగా మార్చేశాడు. ప్రధాన మంత్రిగా దేవుడు యోసేపుని చేసేసాడు. హల్లెలూయా. మన యొక్క ఆత్మీయ జీవితంలో దేవుడి మాట నమ్ముచున్నామా? అపనమ్మకంతో ఉంటున్నామా? కొన్ని శరీరంలో రోగాలు ఏమన్నా ఏలుబడి చేస్తున్నాయా? దేవుడు వాగ్దానం చేత పట్టుకొని విశ్వాసం ద్వారా నువ్వు చేస్తానన్నారు కదయ్యా, మీరు చేస్తానన్నారు కదయ్యా, చేయండి ప్రభు. కొన్ని సమస్యలు క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయా? దేవుడు మాటలు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మాటలు జ్ఞాపకం చేసుకోనండి. ఈ మాట మీరు చేస్తారు కదయ్యా. ఒక్కొక్క సమయాల్లో దేవుడు మాట్లాడేది ఉంటది, రిఫరెన్స్ కనిపిస్తూ ఉంటది. ఆ తీసుకుని చదువుకుని, ప్రభా ఇలా మాట్లాడుతున్నారు, నీ కృతజ్ఞతలయ్యా, నీ కృతజ్ఞతలయ్యా. ఒక్కొక్క సమయాలు ఎలాగొస్తుంది, సేవకులే మీకు దర్శన కలలో వచ్చి పిలిచినట్టుగా, ఏదో పాట పాడుతున్నట్టుగా, ప్రక్కన ఏదో ప్రక్కనే ఉన్నట్టుగా, లేదంటే ఏదో ఇస్తున్నట్టుగా దేవుడు అలా కూడా ఒక్కొక్క సమయాల్లో దేవుడు ఏదో దర్శనం ద్వారా అలా మాట్లాడుతూ, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఒక ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం తెచ్చుకుని దేవుడు నాతో మాట్లాడుతున్నాడు కదా, నేను ఎందుకు ఈ లోక సంబంధమైన చింతల విషయాలు, ఈ లోక సంబంధమైన గొడవలు, ఈ లోక సంబంధమైన ఈ మాటలు ఇవన్నీ వద్దు, ఈ అన్నిటికీ ఫుల్ స్టాప్ చేయాలి. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాకు దర్శనం చూపించాడు, ఆ దర్శనాన్ని బట్టి ముందుకు వెళ్ళిపోవాలి, ఆ దర్శనాన్ని బట్టి నా దేవుడు ముందుకు నడిపిస్తాడని విశ్వాసంతో ఉంటే అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు.
యోసేపు పట్ల దేవుడు అట్టి రీతిగా చేశాడు. యాకోబు పట్ల దేవుడు అట్టి రీతిగానే చేశాడు. పౌలుకు ఒక దర్శనం వచ్చింది. పట్టపగలే దేవుడు మాట్లాడాడు, దర్శనం చూపించాడు. మధ్యాహ్న కాల సమయమందు ఆ దర్శనాన్ని కాపాడుకున్నాడు. ఆ దర్శనం ప్రకారంగానే నా దేవుడు నాకు చేస్తాడు, మేలు చేస్తాడు, నా దేవుడు నన్ను నడిపిస్తాడు, ఆయన చేతిలో వాడుకుంటాడని ఒక నమ్మికతోటి ఉన్నాడు కాబట్టి అద్భుతాలు జరిగాయి. అపనమ్మకంతో ఉంటే ఏ కార్యాలు జరుగుతాయి? విశ్వాసంతో నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు, జరిగిస్తాడు. అబ్రహాము కూడా అట్టి రీతిగానే నమ్మకంతో ఉన్నాడు కాబట్టి అద్భుతమైన కార్యాలు జరిగాయి. ఇశ్రాయేలు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో వారు అవిశ్వాసం వలన అనేకులు రాలిపోయారు, వారు తొట్టిల్లిపోయారు, వారి అవిధేయత వలన, అవిశ్వాసం వలన. ఆ మాట చదువుదాము.
3:19.
3వ అధ్యాయం 19వ వచనం.
వారి శవములు అరణ్యంలో రాలిపోయెను, కాగా అవిశ్వాసం చేతనే వారు ప్రవేశింపలేకపోయిరి.
అవిశ్వాసం, విశ్వాసంతో ఉండమని దేవుడు చెప్తాడు. దేవుని ఆత్మ గద్దిస్తా ఉంటాడు. అవిశ్వాసం రప్పిస్తాడు, అపవాది అపనమ్మకం రప్పిస్తాడు. ఎళ్ళవులే, ప్రార్థనకి వెళ్ళవులే, చేస్తున్నావులే ప్రార్థన, అపనమ్మకం రప్పిస్తాడు. దేవుడులో గట్టిగా ఉండాలి ప్రభు అంటే, ఉన్నావులే ఉన్నావులే అంటే ప్రభు ఏం నువ్వు ఉంటావు, ఏం పర్లా, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు భయపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు, నీకు సహాయం చేస్తానని ప్రభు అంటే ప్రభు ఆత్మ బలపరుస్తా ఉంటే సాతాను ఏం చేస్తాడు? నువ్వు ఉండగలుగుతావా? నువ్వు చేయగలుగుతావా? అసలు నువ్వు దేవుని బిడ్డవైతే ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తిను. అసలు నువ్వు దేవుడు నీతో ఉన్నాడంటే, తండ్రి నీతో ఉన్నాడంటే, ఇదిగో ఈ పైకెక్కి అక్కడ నుండి దూకే, దూతలు కాపాడు. సాతాను పలు రీతులుగా మాట్లాడు, అధైర్యం రానివ్వకూడదు. దేవుడు వాక్కుని చేత ఇది దేవుడా దయ్యమా కనిపెట్టేసి విశ్వాసం ద్వారా దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, దేవుడు మాటలను ఏవి నీచములు ఏవి ఘనములో గుర్తుపట్టిన ఎడలన్నట్టుగా గుర్తుపట్టేసి, ఇది దేవుడు కాదు, ఇది సాతాను మాట్లాడుతున్నాడు, ఇది సాతాను కాదు దేవుడు, ఇలా గుర్తుపట్టే కృపను పొందుకోవాలి. ఎప్పుడైతే అది పొందామో అద్భుతమైన రీతిగా మన జీవితం రమ్యమైన జీవితంగా మార్చబడుతుంది.